టీడీపీతో పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు దక్కాయి. అదేవిధంగా మరో మూడు ఎంపీ సీట్లు కూడా దక్కుతున్నాయి. అయితే ఈ ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లలో కొద్ది రోజుల క్రితం కేవలం ఐదంటే ఐదు సీట్లకు మాత్రమే janasena అధినేత pawan kalyan అభ్యర్థులను ప్రకటించారు. మరి ఆ ఐదు స్థానాల్లో janasena బలం ఎంత? టీడీపీ కూడా కలిసి వస్తే ఆ ఐదు స్థానాల్లో ఎన్ని స్థానాలను janasena గెలుచుకోగలదు? అసలు ఆ ఐదు స్థానాల్లో వాస్తవ పరిస్థితి ఏమిటి అన్నది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అనకాపల్లి సీటు గురించి చెప్పుకుందాం. వాస్తవానికి అనకాపల్లి అసెంబ్లీ సీటు అనేది టీడీపీకి కంచుకోట లాంటిది. తెలుగుదేశం పార్టీని పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎనిమిది ఎన్నికలు జరిగితే అందులో ఐదు ఎన్నికల్లో టీడీపీ గెలిచింది. ఒకసారి ycp, మరోసారి కాంగ్రెస్, ఇంకోసారి ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచారు. ఇక్కడ ఎన్నో ఏళ్లుగా దాడి వీరభద్రరావు వర్సెస్ కొణతాల రామకృష్ణ వర్గాల మధ్య పోరాటం జరుగుతూ వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం నుంచి రెండు వేల నాలుగో సంవత్సరం వరకు కూడా, అంటే దాదాపుగా నాలుగు ఎన్నికల్లో గెలిచి ఏకంగా ఇరవై ఏళ్ల పాటు ఇక్కడ దాడి వీరభద్రరావే టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలుస్తూ వచ్చారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో కాంగ్రెస్ నుంచి కొణతాల రామకృష్ణ గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో టీడీపీ అభ్యర్థి పీలా గోవింద సత్యనారాయణ గెలవగా రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం గుడివాడ అమర్నాథ్ ycp నుంచి గెలిచారు. ఇది అనకాపల్లి చరిత్ర. అయితే ఇప్పుడు ఈ అనకాపల్లి సీటు అనూహ్యంగా కొణతాల రామకృష్ణకు దక్కింది. janasena నుంచి ఆయనకు టికెట్ లభించింది. మొన్న మొన్నటి వరకు ఆయన ycp లో ఉన్న అనకాపల్లి ఎంపీ సీటును ఆశించి ఆయన జనసేనలోకి వచ్చారు. కానీ అనకాపల్లి ఎంపీ సీటుకు నాగబాబు పోటీ చేస్తారంటూ స్వయంగా pawan kalyan వచ్చి మరీ రాయబారం నడపడంతో కొణతాల రామకృష్ణ కరిగిపోయారు. అనకాపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిత్వానికి ఆయన ఓకే చెప్పేశారు. సో కూటమి తరపున కొణతాల రామకృష్ణ గారే పోటీ చేస్తారన్నది అధికారికంగా తేలిపోయింది. అయితే ycp నుంచి మంత్రి గుడివాడ అమర్నాథ్కు జగన్ ఈసారి టికెట్ కేటాయించలేదు. అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించి అమర్నాథ్కు కాకుండా మలసాల భరత్ను సమన్వయకర్తగా జగన్ నియమించారు. దాదాపుగా ఈయన ఈసారి పోటీ చేయవచ్చు కూడా. సో గత ఎన్నికల్లో ఇక్కడ ycp అభ్యర్థి గుడివాడ అమర్నాథ్కు డెబ్బై మూడు వేల రెండు వందల ఏడు ఓట్లు వచ్చాయి. రెండో స్థానంలో టీడీపీ అభ్యర్థి పీలా గోవింద సత్యనారాయణ ఉన్నారు. ఆయనకు అరవై ఐదు వేల ముప్పై ఎనిమిది ఓట్లు వచ్చాయి. ఇక మూడో స్థానంలో janasena అభ్యర్థి పరుచూరి భాస్కర్రావు ఉన్నారు. ఆయనకు పన్నెండు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. సో గత ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేసిన janasena టీడీపీ అభ్యర్థుల ఓట్లను కలిపితే ycp కి వచ్చిన మెజార్టీ కంటే మరో నాలుగు వేల ఓట్లు ఎక్కువగానే ఉంటున్నాయి. ఓట్ల పరంగా లెక్కలు చూసుకున్నా ఇక్కడ ఈసారి కూటమి అభ్యర్థి గెలుపు ఖాయమే. కానీ కొణతాల రామకృష్ణకు చుట్టూరా అన్ని సమస్యలే. ఆయన ప్రధాన ప్రత్యర్థి దాడి వీరభద్రరావు ఇప్పుడు టీడీపీలో ఉన్నారు. ఆయన ఎంత మేరకు సహకరిస్తారో తెలియదు. ఇక గత ఎన్నికల్లో టీడీపీ నుండి పోటీ చేసిన పీలా గోవింద సత్యనారాయణ కొణతాలకు బంధువే అయినప్పటికీ ఆయన ఎంత మాత్రం సహకరిస్తారో అనేది తెలియదు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసే అవకాశాలను ఆయన పరిశీలిస్తున్నట్టు టాక్. అయితే అదే సమయంలో గత ఎన్నికల్లో ఇక్కడ janasena నుంచి పరుచూరి భాస్కర్రావు పోటీ చేశారు. ఆయన ఓడిపోయారు. అయినా కూడా అదే అనకాపల్లి సీటును నమ్ముకుని రాజకీయాలు చేస్తూ వస్తున్నారు. సడన్గా ycp నుంచి వచ్చిన కొణతాలకు అనకాపల్లి సీటును పవన్ ఇచ్చేశారు. janasena కార్యకర్తలకు కొణతాల కంటే పరుచూరి భాస్కర్రావు పైనే అభిమానం ఎక్కువ. ఈ లెక్కన పరుచూరి భాస్కర్రావు కొణతాలకు ఎంత మేరకు సహకరిస్తారన్నది కూడా డౌటే. అంతేకాదు ఆర్థికంగా కూడా కొణతాల కాస్త బలహీనంగానే ఉన్నారు.
డబ్బులు పెద్దగా ఖర్చు పెట్టలేని స్థితిలో ఉన్నారు. ఇన్ని సమస్యల మధ్య ఆయన గెలవటం చాలా చాలా కష్టం. కానీ మంత్రి గుడివాడ అమర్నాథ్పై ఉన్న వ్యతిరేకతే కొణతాలకు ప్రధాన బలం. మరి ఆ బలంతో కొణతాల గెలుస్తారా లేదా అన్నది చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే కొణతాల వైపే ఇక్కడ మొగ్గు కనిపిస్తోంది. ఇక పవన్ ప్రకటించిన రెండో సీటు Rajanagaram assembly నియోజకవర్గం. రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో ఈ నియోజకవర్గం ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మూడు సార్లు ఎన్నికలు జరిగితే రెండు సార్లు టీడీపీ గెలిచింది, ఒకసారి ycp గెలిచింది. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ నుంచి పెందుర్తి వెంకటేష్ గెలవగా రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం ycp నుంచి జక్కంపూడి రాజా గెలిచారు. ఈసారి కూడా ycp నుంచి ఆయనే పోటీ చేస్తున్నారు. ఇక పొత్తుల్లో భాగంగా ఈ సీటు జనసేనకు దక్కింది. janasena నుంచి బత్తుల బలరామకృష్ణకు సీటు దక్కింది. గత ఎన్నికల్లో ఇక్కడ ycp అభ్యర్థి జక్కంపూడి రాజాకు తొంభై వేల ఆరు వందల ఎనభై ఓట్లు వచ్చాయి. టీడీపీ అభ్యర్థి పెందుర్తి వెంకటేష్కు యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనిమిది ఓట్లు వచ్చాయి. janasena నుంచి రాయపురెడ్డి ప్రసాద్ పోటీ చేస్తే ఆయనకు ఇరవై వేల ఎనిమిది వందల నలభై ఏడు ఓట్లు వచ్చాయి. ఇక్కడ tdp janasena పార్టీలకు వచ్చిన ఓట్లను కలిపిన డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఐదు ఓట్లు మాత్రమే అవుతున్నాయి. అంటే పదివేల ఓట్ల తేడా అయితే ఉందన్నమాట. సో ఈ లెక్కన చూసుకున్న ఈసారి రాజానగరంలో ycp అభ్యర్థి మరోసారి గెలిచే ఛాన్సులు అయితే కనిపిస్తున్నాయి. తప్పకుండా జగన్ ఈసారి అధికారంలోకి రాకూడదు అని జనాలు అనుకుంటే తప్ప janasena అభ్యర్థి రాజానగర్లో గెలిచే ఛాన్సులు అయితే లేవు. చూడాలి మరి ఏం జరుగుతుందో అన్నది. ఇక pawan kalyan ప్రకటించిన మూడో సీటు Kakinada Rural. ఇది రెండు వేల ఎనిమిదిలోనే ఏర్పాటైంది. రెండు వేల తొమ్మిది నుంచి ఇక్కడ ఎన్నికలు జరుగుతూ వస్తున్నాయి. ఈ నియోజకవర్గం ఏర్పాటైనప్పటి నుంచి మూడు సార్లు ఎన్నికలు జరిగితే రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ పీఆర్పీ నుంచి కురసాల కన్నబాబు గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి పోటీ చేసిన పిల్లి అనంతలక్ష్మి గెలిచారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ycp నుంచి మళ్ళీ కురసాల కన్నబాబే మళ్ళీ గెలిచారు. సో ఇక్కడ మొత్తం మూడు సార్లు ఎన్నికలు జరిగితే రెండు సార్లు కురసాల కన్నబాబే గెలిచారన్నమాట. ఈ దఫా ఎన్నికల్లో ycp నుంచి మళ్ళీ ఆయనే పోటీ చేయబోతున్నారు. tdp janasena కూటమి నుంచి janasena అభ్యర్థిగా పంతం నానాజీ పోటీ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అంతటి జగన్ వేవ్లోనూ ఇక్కడ టీడీపీ అభ్యర్థికి అరవై ఐదు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు వచ్చాయి. అదే సమయంలో janasena నుంచి పోటీ చేసిన పంతం నానాజీకి నలభై వేల ఒక్క ఓట్లు వచ్చాయి. ycp నుంచి పోటీ చేసిన కురసాల కన్నబాబుకు డెబ్బై నాలుగు వేల అరవై ఎనిమిది ఓట్లు వచ్చాయి. దాదాపుగా ఎనిమిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది ఓట్ల మెజార్టీతో కురసాల కన్నబాబు ఇక్కడ గత ఎన్నికల్లో గెలిచారు. అయితే గత ఎన్నికల్లో tdp janasena అభ్యర్థులకు వచ్చిన ఓట్లను కలుపుకుంటే ఏకంగా ఒక లక్ష ఐదు వేల రెండు వందల ఎనభై ఓట్ల వరకు అవుతున్నాయి. అంటే ycp అభ్యర్థికి గత ఎన్నికల్లో వచ్చిన ఓట్ల కంటే ఏకంగా ముప్పై వేలకు పైగా ఓట్లు tdp janasena అభ్యర్థులకు గత ఎన్నికల్లో వచ్చాయి. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన పంతం నానాజీకే ఈసారి కూడా janasena టికెట్ కేటాయించింది కాబట్టి ఓట్ల ట్రాన్స్ఫర్ పక్కాగా జరిగే ఛాన్సులు అయితే ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఇక్కడ janasena అభ్యర్థి పంతం నానాజీ గెలవడానికే ఎక్కువ ఛాన్సులు కనిపిస్తున్నాయి. ఇక tdp janasena కూటమికి సంబంధించి Tenali assembly సీటు వ్యవహారం రాజకీయంగా హాట్ టాపిక్గా మారిపోతుంది. తెనాలి నుంచి ఈసారి కూటమి తరపున జనసేనలో నెంబర్ టూ అయిన నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తున్నారు. వాస్తవానికి ఆయన రెండు వేల నాలుగులోను రెండు వేల తొమ్మిదిలోను కాంగ్రెస్ నుంచి పోటీ చేసి గెలిచారు. రెండు వేల పద్నాలుగులో కూడా కాంగ్రెస్ నుంచి పోటీ చేసినా ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన జనసేనలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇదే నియోజకవర్గం నుంచి నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తే ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఐదు ఓట్లతో మూడో స్థానంలో నిలిచారు. అదే ఎన్నికల్లో డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఆరు ఓట్లతో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ రెండో స్థానంలో నిలవగా తొంభై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఐదు ఓట్లతో అన్నాబత్తుని శివకుమార్ గత ఎన్నికల్లో ycp నుంచి పోటీ చేసి గెలిచారు. ఈసారి కూడా ఆయనే ycp నుంచి పోటీ చేయబోతున్నారు. అయితే ఈ ఎన్నికల్లో కూటమి తరపున ఇక్కడ సీటు నాదెండ్ల మనోహర్కే దక్కింది. మరి ఈ సీట్లో నాదెండ్ల మనోహర్ గెలుస్తారా లేదా అన్నదే ఉత్కంఠగా మారింది. గత ఎన్నికల్లో పదిహేడు వేల ఆరు వందల నలభై తొమ్మిది ఓట్ల మెజార్టీతో ycp అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్ గెలిచారు. అదే సమయంలో గత ఎన్నికల్లో టీడీపీ జనసేనకు వచ్చిన ఓట్లను కలిపితే అక్షరాల ఒక లక్ష మూడు వేల ఏడు వందల యాభై ఒక్క ఓట్లు అవుతున్నాయి. అంటే ycp అభ్యర్థికి వచ్చిన తొంభై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఐదు ఓట్ల కంటే అక్షరాల తొమ్మిది వేల రెండు వందల యాభై ఆరు ఓట్లు ఎక్కువగా కూటమికే ఉన్నాయన్నమాట. రెండు పార్టీల మధ్య ఓట్ల ట్రాన్స్ఫర్ అనేది నూటికి నూరు శాతం జరిగితేనే ఇక్కడ నాదెండ్ల మనోహర్ గెలవగలరు. కానీ ఇక్కడ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వర్గం నాదెండ్ల మనోహర్కు సపోర్ట్ చేస్తుందా లేదా అన్నదే ఉత్కంఠగా మారింది. అదే సమయంలో ycp అభ్యర్థి కూడా గట్టి పోటీని ఇవ్వగలిగే స్థాయిలోనే ఉన్నారు. సో ఈ నియోజకవర్గంలో గెలుపును అంచనా వేయటం మాత్రం అంత సులభం కాదు. ఎన్నికల నాటికి ఏమైనా జరగవచ్చు. ఇక పవన్ ప్రకటించిన ఐదో సీటు నెల్లిమర్ల. రెండు వేల ఎనిమిదిలో ఏర్పాటైన ఈ నియోజకవర్గంలో ఇప్పటివరకు మూడు సార్లు ఎన్నికలు జరిగితే ఒకసారి కాంగ్రెస్, మరోసారి టీడీపీ, ఇంకోసారి ycp గెలిచాయి. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి బడుకొండ అప్పలనాయుడు గెలిస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ నుంచి పతివాడ నారాయణ స్వామి నాయుడు గెలిచారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం ycp నుంచి పోటీ చేసిన బడుకొండ అప్పలనాయుడే మరోసారి గెలిచారు. ఈసారి కూడా ycp టికెట్ సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన బడుకొండ అప్పలనాయుడికే దక్కబోతుంది. టీడీపీ జనసేన కూటమి నుంచి లోకం నాగమాధవి గారు పోటీ చేయబోతున్నారు. అయితే ఇక్కడ ఆసక్తికరమైన పరిణామం ఏంటంటే ఇది టీడీపీకి బలమైన సీటు. ఇక్కడ జనసేన అభ్యర్థి కంటే టీడీపీ అభ్యర్థికే వాస్తవానికి బలం ఎక్కువ. గత ఎన్నికల్లో ycp అభ్యర్థికి ఇక్కడ తొంభై నాలుగు వేల రెండు వందల యాభై ఎనిమిది ఓట్లు వస్తే రెండవ స్థానంలో నిలిచిన టీడీపీ అభ్యర్థికి అరవై ఆరు వేల రెండు వందల ఏడు ఓట్లు వచ్చాయి. మూడో స్థానంలో నిలిచిన janasena అభ్యర్థి లోకం నాగమాధవికి కేవలం ఏడు వేల ఆరు వందల ముప్పై మూడు ఓట్లు వచ్చాయి. టీడీపీ అభ్యర్థికి janasena అభ్యర్థికి మధ్య దాదాపుగా అరవై వేల ఓట్ల తేడా ఉంది. అయినా కూడా ఈ సీటును janasena కోసం టీడీపీ త్యాగం చేసింది. అయితే గత ఎన్నికల్లో ఈ రెండు పార్టీలకు వచ్చిన ఓట్లు కలిపినా ycp అభ్యర్థికి ఇంకా ఇరవై వేలకు పైగా మెజార్టీ ఉండబోతుంది. సో ఈ నెల్లిమర్లలో వచ్చే ఎన్నికల్లో ఇక్కడ ycp అభ్యర్థికే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇవి pawan kalyan గారు ప్రకటించిన ఐదు సీట్లలో ఏ సీట్లలో janasena గెలిచే ఛాన్సులు ఉన్నాయి అనే దానికి సంబంధించిన వివరాలు. అనకాపల్లి, Kakinada Rural సీట్లలో ఖచ్చితంగా janasena అభ్యర్థులు గెలుస్తారు. ఇక నెల్లిమర్ల, రాజానగరం సీట్లలో ycp వైపు మొగ్గు కనిపిస్తుంది. తెనాలి సీటు మాత్రం ఖచ్చితంగా గట్టి పోటీ ఉండబోతుంది. ఎవరు గెలుస్తారన్నది మాత్రం ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. ఇవండి pawan kalyan ప్రకటించిన ఐదు సీట్లలో పరిస్థితి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.